సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు క్రైస్తవ జీవితానికి ప్రార్థన యొక్క అవసరత ఏంటి, ఎందుకు క్రైస్తవుడు తన బ్రతుకులో ప్రార్థించాలి, ప్రార్థనలో ఎక్కువగా గడపాలి? చాలా క్రైస్తవ కుటుంబాల్లో ఆదివారపు ఆరాధనకు క్రమంగా వెళ్ళగలుగుతారు, కానీ క్రమంగా కుటుంబ ప్రార్థన చేసుకోలేరు. సేవకునికి దశంభాగం నమ్మకంగా ప్రతి నెల ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ ప్రతిదినం అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకునేటువంటి ప్రార్థన పరులు కొదువైపోతున్నటువంటి దినాలు. ఆ యవ్వన బిడ్డలు మందిరానికి వెళ్ళి పరిచర్య చేస్తూ సేవకుల దగ్గర పరిచర్యలో సంఘక్షేమం కొరకు గొడ్డు చాకిరి గంటల తరబడి రోజుల తరబడి ప్రయాసపడుతూ కష్టపడతారు. గంటల తరబడి పరిచర్య చేసే ఆ బిడ్డ గృహానికి వచ్చిన తర్వాత పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేని, ప్రార్థన లేని ఎన్నో క్రైస్తవ కుటుంబాల్లో చూస్తాం. చాలామంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఆయా చోట్లకు వెళ్ళి చెప్తారు, అయ్యా మా బిడ్డ చక్కగా మందిరానికి వెళ్తాడు, పరిచర్య కూడా చేస్తాడు, వాల్ పోస్టర్ల పరిచర్య ఉందన్నా, ఎక్కడైనా దైవ సేవకులు మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ మీటింగ్స్లో పరిచర్యలు గొడ్డు చాకిరి చేస్తాడయ్యా, మాకు అది చాలా సంతోషం. కానీ బాధాకరమైన సంగతి ఏంటంటే మందిరంలో అంత గొడ్డు చాకిరి చేసే మా బిడ్డ పట్టుమని 10 నిమిషాలు కూడా గృహంలో ప్రార్థన చేసుకోడయ్యా, వాడికి ప్రార్థన జీవితమేనే లేదయ్యా అని వాపోతున్నటువంటి తల్లిదండ్రులు లోకంలో చాలామంది ఉన్నారు. ఇంకో మాట చెప్పమంటారా? ప్రభువు నమ్ముకున్న అనేక మంది బిడ్డలు ఇలా సాక్ష్యం చెప్తారు, మేము ప్రభువుని నమ్ముకోక మునుపు తినటానికి కూడా తిండి లేని కడు పేద స్థితిలో బ్రతికే వాళ్ళం. ఈరోజు దేవుడు ఆస్తిపరంగా అనేక కోణాల్లో దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి ఐశ్వర్యవంతులుగా చేశాడు అని చాలామంది సాక్ష్యం చెప్తారు. మంచిదే, సంతోషం.
కానీ బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? డబ్బులో కొందరు ఐశ్వర్యవంతులు అవుతున్నారు, కానీ ప్రార్థనలో దారిద్రులుగా మిగిలిపోయేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ మధ్య ఉపవాస ప్రార్థనలో గుండెలు పిండే ఒక దివ్యమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు నా నోట నుంచి పలికించాడు. ఏంటో తెలుసా? అనేక క్రైస్తవ కుటుంబాలు డబ్బులు ఐశ్వర్యవంతులు అయ్యారు, కానీ దేవుని సన్నిధిలో కనీసం ఒక్క చుక్క కన్నీటి బొట్టు కూడా రాల్చలేని దారిద్ర్యపు భక్తి జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాక్యంలో పంచుకోవటం జరిగింది. నా ప్రభు బిడ్డలారా, ఆస్తి పెంచుకుంటున్నారు, కానీ దేవుని దగ్గర దాచబడిన ఆ బుద్ధిలో కన్నీటి చుక్కల స్థాయిని పెంచుకోలేని పరిస్థితిలో చాలా కుటుంబాలు ఈరోజు ఉంటూ ఉన్నాయి. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డ, ఒక చిన్న మాట నిన్ను అడుగుతాను. నిన్నటి దినాన మీ కుటుంబాల్లో సాయంత్రం కుటుంబ ప్రార్థన జరిగిందా? తమ్ముడు, చెల్లి కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? చెల్లి, తమ్ముడు, ఓ ప్రియ తండ్రి, అమ్మ, మిమ్మల్ని ఈరోజు ఉదయం లేచి కనీసం ఒక్క అర్ధగంట అయినా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపారా? గడపలేదు కదా. బయటికి వెళ్ళి దేవుడు నన్ను ఆశీర్వదించాడు, కారు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, స్థలాలు ఇచ్చాడు, పొలాలు ఇచ్చాడు, ఐశ్వర్యవంతుడిగా చేశాడు అని చెప్తున్నావే, కానీ నేను ప్రార్థనలో కడు పేదదాన్ని అయిపోయాను, పట్టుమని ఒక అర్ధగంట కూడా ప్రార్థన చేయలేని దీనస్థితిలోకి నేను వెళ్ళిపోతున్నాను అని ఏనాడైనా ఆలోచించావా? దైవజనమ, నీ ప్రార్థనా జీవితాన్ని పురికొల్పే దివ్యమైన సందేశం. ఎందుకు మన జీవితానికి ప్రార్థన? ఇది మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచే మనం నేర్చుకోగలుగుతాం. దివ్యమైన సంగతి. యేసు ప్రభు వారు సత్శరీరునిగా ఈ భూలోకంలో సంచరించే దినాల్లో పగలంతా గ్రామ గ్రామాలలో, పట్టణ పట్టణాల్లో తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ ఉండేవారు. ఎక్కువ శాతం కాలినడకనే కదా. పగలంతా గ్రామ గ్రామాలు, పట్టణ పట్టణాలు తిరిగి ప్రయాసపడి సువార్త పరిచర్య చేసిన ప్రభు రాత్రంతా ప్రార్థించుచుండెను అని బైబిల్లో రాయబడి.
నేనంట, పగలంతా ప్రయాసపడిన యేసుక్రీస్తు వారు రాత్రంతా విశ్రాంతి తీసుకొనుచున్నారు, రాత్రంతా నిద్రపోవచ్చున్నారు అని రాస్తే బాగుండేది కదా. కానీ లేఖనంలో అలా రాయబడలా. పగలంతా పనిచేసి రాత్రంతా ప్రార్థనలో గడిపేవారు. అంటే ప్రతి రాత్రి అని నేను అనలేను, కానీ ఎక్కువ రాత్రులు ప్రార్థనలో గడిపేవారు. ఎందుకు ప్రార్థనలో గడిపేవారో తెలుసా? పడిన ప్రయాసం ప్రతిఫలం ఇచ్చేటట్లుగా చేసేది ప్రార్థన. ఒక్క ప్రయాసం ఉండి ప్రార్థన లేకపోతే పడిన ప్రయాసం ఆయాసాన్ని మిగులుస్తుంది కానీ ప్రతిఫలం ఇవ్వలేదు. మరో మాట చెప్పంటారు, నువ్వు పని చేసి ప్రార్థించిన దానికి తగినట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే, ఎస్, నువ్వు పని చేసి పని చేసిన దానికి తగినట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే ప్రయాసానికి మించిన ప్రతిఫలం పొందుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. అందుకనే దైవజనమ విచిత్రం, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం ప్రార్థనతో దేవుని పరిచర్య చేశాడు. ఆయన చేసిన పరిచర్య నేటి వరకు నిలిచే ఉంది. ఈ మాట వింటున్న దైవ సేవకులరా, ఒక ప్రార్థనాపరుడుగా బ్రతుకుతూ నువ్వు దేవుని పరిచర్య చేస్తే నీవు చనిపోయిన తర్వాత కూడా నీ పరిచర్య నిలవబడటానికి దేవుడు కృప చూపు. ఎప్పుడు పని, పరిచర్య, పరిచర్య, పరిచర్య కొరకు నువ్వు పరిగెత్తి ప్రార్థన చేయకపోతే నీ మరణంతోనే నీ పరిచర్య నిలిచిపోయేటువంటి ప్రమాదం. దైవజన్మ, నీ బ్రతుకులో నీవు పడిన ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చేది ప్రార్థన. మరొక అద్భుతమైన మాట చెప్పంటారా? నీ ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఇచ్చేది కూడా ప్రార్థనే. కీర్తనలో మనం ఒక చోట చూస్తాం కదా, పిడికెడు విత్తనములు చేతబూని ఏడ్చుచూ పోయి విత్తువాడు. ఎన్ని విత్తనాలు చేతబూనాడట? జస్ట్ పిడికెడు విత్తనాలు చేతబూని ఏడ్చుచూపోయి విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు అని రాసు. పిడికెడు విత్తనాలు చేతబూని ఏడ్చుచూపోయి విత్తువాడు పనలు మోసుకుంటూ వస్తాడట. ఏం మోసుకుంటూ వస్తాడట? విత్తింది పిడికెడే, మోసుకొచ్చేది పనలు. నేనంట, విత్తింది పిడికెడైతే మోసుకొచ్చేది కూడా పిడికెడు ఉండాలి కదా, ఎందుకు అతడు పనలు మోసుకుంటూ వస్తున్నాడు? దేవుడు అంటాడు, అతడు విత్తేటప్పుడు కన్నీళ్లు విడుస్తూ విత్తాడు. కన్నీళ్లు విడుస్తూ విత్తాడు గనక ప్రయాసానికి మించిన ప్రతిఫలం తను పొందుకోబోతున్నాడు.
ఈ వాక్యం వింటున్న తల్లిదండ్రులారా, పిల్లల కొరకు మీరు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఓ దైవజనుడిగా, మీ ఆత్మీయ తండ్రిగా నా చేతులెత్తి దీవిస్తున్నాను. మీ ప్రయాసం పిల్లల విషయంలో అది ఆయాసంగా మిగిలిపోకుండా, మీ ప్రయాసానికి మించిన ప్రతిఫలం పిల్లల భవిష్యత్తులో చూసే కృప నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. 21 సంవత్సరం వచ్చేదాకా తల్లిదండ్రులు ఎంతో ప్రయాసపడి వీడు ప్రయోజకుడు కావాలి, ప్రయోజకుడు కావాలని, ఏ స్కూల్ మంచిది, ఏ కాలేజీ మంచిది, ఏ కోర్సు మంచిదని తల బ్రద్దలయ్యేటట్లుగా ఆలోచించి ఎంతో ప్రయాసపడి మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్లో చదివిస్తూ ప్రయాసపడుతున్నారే, నా వైపు చూడండి. ఆ ప్రయాసం ఫలభరితంగా మారాలంటే వారి కొరకు నువ్వు కార్చే కన్నీళ్లు, నువ్వు చేసే ప్రార్థనే నీ ప్రయాసానికి మించిన ప్రతిఫలం వాళ్ళ భవిష్యత్తులో చూసేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్లో దేవుని కృప కొన్ని సంఘటనలు నాకు బహు సంతోషాన్ని కలుగు చేస్తాయి. ఒక కాపరిగా నా హృదయం ఉప్పొంగటానికి కారణమవుతుంది. కొంతమంది యవ్వన బిడ్డలు, దేవుని కృప మన సంఘంలో కొన్ని సంఘటనలు నా హృదయాన్ని ఎంత ఉప్పొంగు చేస్తాయి అంటే అంత ఉప్పొంగు చేస్తాయి. 2002, 3, 4, 5 ఆ ప్రాంతంలో నేను అక్షరాభ్యాసం చేయించి స్కూలుకు పంపించిన పిల్లలు, లేకపోతే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి పంపించిన పిల్లలు ఉన్నారే, ఈరోజు వాళ్ళు బీటెక్ అయిపోయి ఎంటెక్ అయిపోయి, అన్నయ్య దేవుడు నాకు చక్కటి ఉద్యోగం ఇచ్చాడు అన్నయ్య, ఇదిగో మొదటి జీతం దేవునికి ఇస్తున్నాను అన్నయ్య అని 70,000 రూపాయలు, మొదటి జీతం దేవునికి ఇస్తున్నాను అన్నయ్య 1,00,000 రూపాయలు, మొదటి జీతం దేవునికి ఇస్తున్నాను అన్నయ్య 50,000 రూపాయలు. ఆ బిడ్డలు చేతికి తీసుకొచ్చి కానుకిస్తూ ఉంటే నాకు అప్పుడు అనిపిస్తుంది, దేవా, ఈ బిడ్డలు చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు వీరి కొరకు కన్నీళ్లు కార్చావే. సంఘంలో ఉన్న బిడ్డలంతా గొలుసు ప్రార్థనలు వాళ్ళ పేర్లు చెప్పి ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చారే, మా కన్నీటిని మర్చిపోలేదయ్యా, మేము పడిన ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు ఇచ్చావయ్యా. ప్రభుని స్తుతించడానికి దేవుడు కృప చూపించాడు. దైవజన్మ, నీవు పడిన ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఇచ్చేది కన్నీటి ప్రార్థన. పని పని పని, చదువు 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 చదువు, వ్యాపారం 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 అని నువ్వు ప్రయాసపడి ప్రార్థన లేకుండా చేస్తే అయ్యా, ఆ ప్రయాసం నీకు ఆయాసాన్ని మిగులుస్తుంది. ప్రార్థన ఎలాంటిదో చెప్పమంటారా?
ఒక ఇనప గొడ్డలితో, గొడ్డలితో చెట్లు నరుకుతున్నాడు. తొందరగా పని పూర్తి చేసుకోవాలని చెప్పి ఇక నరుకుతో పోతా ఉన్నాడు. ఏది ఏమంటారు దాన్ని? గొడ్డలు నూరకుండా అమ్మో టైం వేస్ట్ అయిపోద్దని చెప్పి నరుకుతో పోతా ఉన్నాడు. అది మూడు బారి, ఏమంటారు దాన్ని? దాని పదును పోయి ముద్దయిపోద్ది. ముద్దు కత్తమ్మ ఏమంటారు? Thank you, thank you. ఆ గొడ్డలి, ఇనప గొడ్డలి ముండైపోద్ది. అందుకని ఏం చేస్తాడు? మధ్య మధ్యలో గొడ్డలి నూరుతూ ఉంటాడు, నూరుతూ ఉంటాడు. ఎస్, గొడ్డలి నూరుతూ ఉంటాడు. ఆ గొడ్డలి నూరటాన్ని బట్టే ప్రయాసానికి మించిన ప్రతిఫలం. ఆ నూరి అనుభవం దేనికి గుర్తు తెలుసా? ప్రార్థన గుర్తు. బండకేసి నీళ్లు పోసి రుద్దుతూ ఉంటాడు. ఆ బండ యేసుక్రీస్తు వారు. ఆ నీరు కన్నీటి ప్రార్థన, దాన్ని రుద్దుతూ ఉండాలి. ఏమంటారు? సానబట్టం ఏమంటారు తమ్ముడు? నూరుతూ ఉంటాడు, నూరుతూ ఉంటాడు. టక్క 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 కట్ట టక్క కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఒక భక్తుడు, ఒక దైవజనుడు ఇలా అంటాడు. డాక్టర్ పార్కల్ ఆ దైవజనుడు అంటారు, ప్రార్థించే హృదయం లేనివాడా నీ మేధస్సు, నీ జ్ఞానము, నీ నైపుణ్యము ఎందుకు పనికిరా? ఏమంటాడు? ప్రార్థించే హృదయం నీకు లేకపోతే నీ మేధస్సు, నీ జ్ఞానము, నీ నైపుణ్యము ఎందుకు పనికిరాదు అంటాడు. ఎంత విలువైన మాట చూడండి. నేనంట, నీ మేధస్సుకు పదును పెట్టేది ప్రార్థన, నీ జ్ఞానానికి పదును పెట్టేది ప్రార్థన, నీలో ఉన్న నిపుణతను, నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చేది ప్రార్థన. చదువు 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 అని ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్న ఓ చదువుకునే బిడ్డ, కాలేజీ కాలేజీ పుస్తకాలు పుస్తకాలని ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్న ఓ బిడ్డ, నేనంట నీ జ్ఞానానికి, నీ నైపుణ్యానికి, నీ మేధస్సుకు పదును పెట్టేది, నీలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చేది ప్రార్థన. చూడండి, వ్యవసాయకుడు ఉన్నాడు. భూమిలో విత్తనం వేసేటప్పుడు విత్తనం వేసిన వెంటనే నీళ్లు పోస్తాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆ భూమి లోపల నైపుణ్యం బయటికి రావాలంటే, ఎస్, ఆ భూమి లోపల ఉన్న నైపుణ్యం, రసాయనాలు, ఆ ఖనిజ పదార్థాలను బయటకు తీసుకొచ్చేది నీరు. నీలో ఉన్న ప్రతిభా పాటవాలను బయటకు తీసుకొచ్చేది నీరు. నా ప్రభు బిడ్డలారా, యేసయ్య ప్రార్థనతో పరిచర్య చేశాడు. అద్భుతం చూడండి. ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం ప్రభు ప్రారంభించిన పరిచర్య ఎప్పటికీ నిలిచి ఉంది. విలువైన మాట చెప్పమంటారా? ప్రార్థనలో కట్టబడే పరిచర్యలు తరతరాలు నిలవటానికి దేవుడు కృప చూపిస్తాడు.
నేనంట, ఓ దైవజనుడు ప్రార్థనాపరుడుగా బ్రతుకుతూ ప్రార్థనలో తన సంఘాన్ని కట్టుకుంటే ఆ ప్రార్థనాపరుడు చనిపోయిన తర్వాత కూడా అతని సేవ నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. సేవకుడు సేవ సేవ అని ప్రార్థన చేయకుండా సేవ కొరకు తిరిగితే ఆ సేవకుడున్న దినాల్లో ఎదగొచ్చేమో, కానీ ఆ సేవకుడు చనిపోయిన తర్వాత ఆ సేవలో మూతబడే ప్రమాదం ఉంటుంది. యేసు ప్రభు వారు చూడండి, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం సేవ ప్రారంభించారు. ఎప్పటికీ ఆ పరిచర్య నేటికి విరాజిల్లుతూనే ఉంది. నేనంట, నీ ప్రయాసానికి తగిన ప్రతిఫలం, అంత మాత్రమే కాదు, నీ ప్రయాసానికి మించిన ప్రతిఫలం అనుగ్రహించేది ప్రార్థన. తమ్ముడు, కుటుంబ ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నావేమో, అరుణోదయ ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఎంత పొరపాటు చేస్తున్నావో చూడు. నీలో ఉన్న నైపుణ్యం బయటికి రావాలి. నీ పిల్లల్లో ఉన్న జ్ఞానం, మేధస్సు, ప్రతిభా పాటవాలు బయటకు వచ్చేటట్లుగా చేసేది ప్రార్థన అన్న సంగతి మర్చిపోదు. అది ప్రభు ఎరిగే పని పనే, ప్రార్థన ప్రార్థనే. ఈ రెండిటిని క్రైస్తవుడు బ్యాలెన్స్ చేసుకోవాలి. పని పనే, దాని ప్రాధాన్యత దానిదే. ఎస్, ప్రార్థన ప్రార్థనే, దాని ప్రాధాన్యత దానిదే. కొందరు పని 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 అని 24 గంటల పని కొరకు పరిగెత్తి పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థనా జీవితం లేని దయనీయ స్థితిలో కొందరు బ్రతుకుతారు. 24 గంటల పని పని అని ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రయాసం ఏమైపోద్దో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక విచిత్రమైన మాట, నేను అనుకుంటా బహుశా ఆ మాట మీరు ఎప్పుడు ధ్యానించి ఉండకపోవచ్చేమో, ఒకవేళ ధ్యానిస్తే ప్రైజ్ గాడ్. ఏంటో ఆ మాట తెలుసా? యెషయా గ్రంథం, అవును, 5వ అధ్యాయం 10వ వచనం. 10 ఎకరముల ద్రాక్ష తోట ఒక కుంచెడు ద్రాక్షారసం ఇచ్చును, తూమెడు గింజల పంట ఒక పడి ఎగును. విన్నారా? ఆ వ్యక్తి 10 ఎకరాల ద్రాక్ష తోట సాగుబడి చేశాడట. చెప్పండి, ఎన్ని ఎకరాల్లో? 10 ఎకరాల్లో ద్రాక్ష తోట పండించాడట. అంటే 10 ఎకరాల్లో ద్రాక్ష తోట పండించాడంటే ఎంత ప్రయాసపడి ఉంటాడో. మరి 10 ఎకరాల పొలంలో ద్రాక్ష తోట పండిస్తే ఎంత రసం వచ్చిందో తెలుసా? కుంచెడు రసం వచ్చిందట. కుంచెడు అంటే 4 మానికలు అని అర్థం.
ఇప్పటి కాలంలో ఒక్క మానికొచ్చి కొంచెం కుడి అడంగా 2 కిలోలు, 4 మానికలంటే 8 కిలోలు. విచిత్రం చూడండి, 10 ఎకరాల ద్రాక్ష తోట పండిస్తే వచ్చినటువంటి ద్రాక్ష రసం జస్ట్ 8 కిలోలు. నేనంట ఎన్ని ఎకరాలు పండించాడు? 10 ఎకరాలు. అయ్యో, 10 ఎకరాల పంట ఎక్కడ? 10 ఎకరాల పంటలో ఏమండి, 10 ఎకరాల పంటలో 8 కిలోల ద్రాక్ష రసం. ఏంటిది? ప్రయాసం ఉంది కానీ ప్రార్థన లేదు. ఓ రైతన్నా, ఓ తండ్రి, నువ్వు సాగుబడి చేస్తున్న పంట పొలంలో చక్కటి దిగుబడి, చక్కటి దిగుబడి ఈ సంవత్సరం దేవుడు అనుగ్రహించునుగాక. అలా అనుగ్రహించేటట్లుగా ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు. తర్వాత మాట, తూమెడు గింజల పంట ఒక పడి ఎగును. తూమెడు అంటే 16 మానికలు. 16 మానికలు అంటే దరిదాపు 32 కిలోల గింజలు తీసుకుని వెళ్ళి విత్తితే అక్కడ వచ్చిన పంట ఎంతో తెలుసా? గింజలు వచ్చింది ఎంతో తెలుసా? పంట రూపేణ జస్ట్ పడి. పడి అంటే కొంచెం కొంచెం, ఓ గిద్దంత. ఎంత? ఓ గిద్దంత. అరే విత్తిన విత్తనాలు ఎన్ని? కనీసం విత్తిన విత్తనాలన్నా రాలా. 32 కిలోలు విత్తనాలు విత్తితే కొంచెం గిద్దెడంత గింజలు ఇంటికి వచ్చాయట. కారణం ఏంటో తెలుసా? ప్రయాసం ఉంది కానీ ప్రార్థన లేదు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా ఇంటి పని, వంట పని, ఆ పని, ఈ పని అని పని హడావుడిలో పడిపోయి ప్రార్థన నిర్లక్ష్యం చేసావా? ప్రార్థన మీద మనసు పెట్టట్లేదా? పిల్లల కొరకు ప్రార్థన చేయకుండా, కుటుంబం కొరకు ప్రార్థన చేయకుండా ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? 10 ఎకరాల ద్రాక్ష తోట పండిస్తే 8 కిలోలు అంటే ఎకరానికి 1 కిలో కూడా రాలా. అదే ఏదైనా నువ్వు ప్రార్థనతో ప్రారంభిస్తే, మనం ఇందాక చదువుకున్న మాట కీర్తనలో ఉంది కదా, 126 కీర్తన, అవును, 5-6 చరణాలు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోయి విత్తువాడు సంతోషగానములతో పనలు మోసుకుని వచ్చును. విన్నారా? ఎన్ని విత్తనాలు? పిడికెడు విత్తనాలు. పిడికెడు విత్తనాలు తీసుకొని ఏడ్చుచూ విత్తుతున్నాడట. అంటే కన్నీటి ప్రార్థనతో విత్తుతున్నాడట. విత్తింది పిడికెడు విత్తనాలే కానీ మోసుకొచ్చేది మాత్రం పనలు మోసుకుంటూ వస్తున్నాడట.
అద్భుతం. ప్రయాసానికి మించిన ప్రతిఫలం ప్రార్థన వాళ్ళకు అనుగ్రహించింది. తమ్ముడు, చెల్లి, పని పనే, ప్రార్థన ప్రార్థనే. ఈ రెండిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ బ్రతుకు. ఆ పని, ప్రార్థన రెండూ కలిస్తే అద్భుతాలు సృష్టించటానికి దేవుడు కృప చూపిస్తాడు. రైట్. ఈ మాట వింటున్న దైవజనమ, పని పనే, ప్రార్థన ప్రార్థన, ఈ రెండింటిని నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలిగితే నీ ప్రయాసానికి తగిన ప్రతిఫలం ఇవ్వగలిగింది ప్రార్థన. ఇంకా చెప్పాలంటే ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఇవ్వగలిగింది ప్రార్థన. అందుకనే ఒక మాట ఇస్తావా? ప్రతిరోజు రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకుంటానయ్యా. తమ్ముడు, చెల్లి, ఈ రాత్రి తప్పకుండా కుటుంబ ప్రార్థన చేసుకుంటాను తీర్మానం చేసుకుని రేపు అరుణోదయ ప్రార్థనలో మీరు కింద కామెంట్ బాక్స్లో రాయండి, అయ్యా నిన్నటి వాక్యం విని నేను రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నామయ్యా, నేను నా భర్త కలిసి పిల్లలను కలిసి కుటుంబ ప్రార్థన చేసుకున్నామయ్యా. ఆ ప్రార్థన ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఇచ్చింది కాక. ప్రార్థన ఇంకా ఏం చేస్తుందో రేపటి దినాన మనం విందాం. చిన్న ప్రార్థన చేస్తాం. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. పని పనే, ప్రార్థన ప్రార్థన. పని అని ప్రార్థన మేము నిర్లక్ష్యం చేయకూడదు. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబం చక్కటి ప్రార్థన దయచేయ్యా. కుటుంబాలు కలిసి మీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా విశేష కృప చూపయ్యా. ఈ ఉదయకాల సమయమందు దైవదాసునిగా నా చేతులెత్తి ఆశీర్వదిస్తున్నా. ఈ బిడ్డలు పడిన ప్రయాసం ఎన్నటికీ వ్యర్థం కాకూడదయ్యా. పిల్లల కొరకు పడిన ప్రయాసం, ఉద్యోగం కొరకు పడిన ప్రయాసం, వ్యాపారంలో పడిన ప్రయాసం ఎప్పటికీ వ్యర్థం కాకూడదయ్యా. పడిన ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఈ బిడ్డలు పొందుకోవాలయ్యా. అంత మాత్రమే కాదయ్యా, ప్రయాసానికి మించిన ప్రతిఫలం పొందుకుంటూ ఈ రెండింటిని సమన్వయం చేసుకోవటానికి కృపచు. నా చేతులెత్తి ఉదయకాలం దీవిస్తున్నాను. ప్రతి క్రైస్తవ కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరుగునుగాక, అరుణోదయపు ఆరాధనలు జరుగునుగాక. అలా ప్రతి కుటుంబాన్ని బలపరిచి మహిమ పొందు. యేసు నామంలో ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈ దినం జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలకు ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాలు. మ్యారేజెస్ జరుపుకుంటున్న బిడ్డలకు ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా దైవాశీస్సులు మీకు అందజేస్తూ ఉన్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఈ అక్టోబర్ మాసంలో ఒక అద్భుత కార్యం దయగల దేవుడు జరిగించునుగాక. నీ ఉద్యోగ విషయంలో ఓ కృపావార్తని చెవులతో వినున్నట్లుగా దేవుడు ఒక్కొక్క బిడ్డను బలపరుచునుగాక. Thank you.